నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
సేవగల్ల యనమలన్నై.
వెంకటపురం రాజుపేటలే ఓ ఎమ్మాలార యనమలకు జై అన్నైలే. వెంకటపురం రాజుపేట యనమలకు జై అన్నై.
వెంకటపురం రాజుపేట యనమలకు జై అన్నై.
గవరపేట రాపాకాలే ఓ ఎమ్మాలార కాంగ్రెసును కాదన్నవిలే. గవరపేట రాపాక కాంగ్రెసును కాదన్నవి.
గవరపేట రాపాక కాంగ్రెసును కాదన్నవి.
తాళ్ళూరు వల్లూరులే ఓ ఎమ్మాలార తెలుగుదేశం పార్టీ అన్నవిలే. తాళ్ళూరు వల్లూరు తెలుగుదేశం పార్టీ అన్నవి.
తాళ్ళూరు వల్లూరు తెలుగుదేశం పార్టీ అన్నవి.
సత్తయపేట లోవ కొత్తూరు ఓ ఎమ్మాలార రామకృష్ణుని విజయమన్నైలే. సత్తయపేట లోవ కొత్తూరు రామకృష్ణుని విజయమన్నై.
సత్తయ్యపేటలో వపతులు రామకృష్ణుని విజయమన్నై.
రేకపాలెం గడ్ల బీడులే ఓ ఎమ్మాలార సైకిలెక్కి వెళుతున్నైలే. రేకపాలెం గడ్ల బీడులు సైకిలెక్కి వెళుతున్నాయి.
రేకపాలెం గట్ల బీడులు సైకిలెక్కి వెళుతున్నాయి.
తుని టౌనుల వీధులన్నీను ఓ ఎమ్మాలార యనమలను మంత్రన్నైలే. తుని టౌనుల వీధులన్నీ యనమలను మంత్రన్నై.
తుని టౌనుల వీధులన్నీ యనమలను మంత్రన్నై.
తునిలో నా విజయముందిలే ఓ ఎమ్మాలార యనమలదే విజయమందిలే. తునిలో నా విజయముంది యనమలదే గెలుపంది.
తునిలో.
యనమల వారి ఇంట పుట్టినవమ్మ, తెలుగుదేశం జెండా చేపట్టినవమ్మ, తుని ప్రజలు జయమంగళ హారతులిస్తున్నారమ్మా.
ఘన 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 సత్యదేవుని గంట మోగింది, గుడి గంట మోగింది. దీవించి దివ్యమ్మను అడుగే మంది, ముందడుగే మంది. మహిమ గల్ల తలుపులమ్మ ఆనతిచ్చింది, తుని ప్రజలకెల్ల వేళ అండ ఉండంది. పంప గోదావరి పాదాలే కడుగంగా ఎన్టీఆర్ ఆశయాల సాధనే.
ఈరోజు మా ఊరికి మంచి శుభదినం అండి. మేడం గారు ఎమ్మెల్యే అయిన సందర్భంగా మరి పాదయాత్ర పెట్టడం, మా ఊరు ఆడవాళ్ళందరూ కలిసి మేడం గారు ఎమ్మెల్యే అయినట్టయితే మేము పాదయాత్రగా తలుపులమ్మ తల్లి లోవకు నడిచి వస్తామని చెప్పేసి మొక్కుకోవడం జరిగింది. అదేవిధంగా మరి సంక్రాంతి వచ్చినప్పుడు మేడం గారి దృష్టిలో పెట్టాము. పెట్టినప్పుడు నేను ఖాళీ ఉన్నప్పుడు తప్పకుండా మీ ఊరు ఆడవాళ్ళందరితో నేను నడుస్తానని చెప్పి మాట ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు మరి ఆ మేడం గారికి ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు కూడా మా ఊరు ఆడవాళ్ళని గౌరవించి ఇక్కడి నుంచి తలుపులమ్మ తల్లి గుడికి నేను ఎమ్మెల్యే అయితే పాదయాత్రకు వస్తానని మొక్కున్నారో అందుకు నేను ఖచ్చితంగా నడాలని ఉద్దేశంతో మేడం గారు ఈరోజు రావడం ఇక్కడ జరుగుతుంది. వీళ్ళందరితో కలిసి మేడం గారు పాదయాత్రగా తలుపులమ్మ తల్లి లోకి నడడం జరుగుతుంది. అందుకోసం ఆ తలుపులమ్మ తల్లి చల్లగా చూడాలని మేడం గారిని మా అన్ని గ్రామాల్లో మేడం గారు శుభ్రంగా డ్రైనేజీ కానీ రోడ్లు కానీ ఏ ఇబ్బంది లేకుండా మొత్తం అంతా చేయించి మళ్ళీ ఒక నాలుగు సార్లు మేడం గారిని ఎమ్మెల్యేగా గెలిపించడానికి తల్లిదమ్మ తల్లి సహాయపడతారని చెప్పి మేము ఈ రకంగా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
తునిలో నా విజయముందిలే ఓ ఎమ్మాలార యనమలదే విజయమందిలే.
తునిలో నా విజయముందిలే ఓ యమలార యనమలదే విజయమందిలే.
తునిలో నా విజయముంది యనమలదే గెలుపంది.
తునిలో నా విజయమంది యనమలదే గెలుపంది.
తొండంగితో పుట్టునందిలే ఓ ఎమ్మాలార చెల్లెల్లా దీవెనందిలే. తొండంగితో పుట్టునంది చెల్లెల్లా దీవెనంది.
రాజుపేట ప్రజలకి, మహిళలకి గడప గడపకు వచ్చినప్పుడు మా దివ్య మేడం గారు ఒక వాగ్దానం చేశారు. మా మహిళలందరూ కలిసి మీరు ఎమ్మెల్యేగా నెగ్గిన మరుక్షణమే మేము తలుపులమ్మ దేవస్థానానికి పాదయాత్రగా రావాలని మొక్కుకున్నాం. ఆ మొక్కు మీరు ఎమ్మెల్యే వచ్చిన తర్వాత మాతో పాటు కలిసి పాదయాత్ర చేయాలని ఆ రోజు చెప్పిన విధంగా ఈ రోజు ఈ పాదయాత్ర ఆహ్వానం పలుకుతున్నాము. అలాగే మా యువత పదిహేను సంవత్సరాలు బట్టి మా తుని నియోజకవర్గంలో ఎమ్మెల్యే లేక అల్లాడుతున్న రోజుల్లో పదిహేను సంవత్సరాల తర్వాత ఎమ్మెల్యేగా నెగ్గి చరిత్ర సృష్టించి మా దివ్య మేడం గారు అఖండ పాదయాత్ర చేస్తున్నారని మేము ఎంత విజయవంతం చేస్తామని కోరుకుంటున్నాం.
అంగితో పుట్టునంది చెల్లెల్లా దీవెనంది.
కోటానందూరు అందిలే ఓ ఎమ్మాలార విజయము కాయమందిలే. కోటానందూరు అంది విజయము కాయమంది.
కోటానందూరు అంది విజయము ఖాయమంది.
తుని మండలం భలే అందిలే ఓ ఎమ్మాలార యనమలకు తోడన్నదిలే. తుని మండలం భలే అంది యనమలకు తోడంది.
తుని మండలం భలే అంది యనమలకు తోడంది.
అరే తుని టౌను సయ్యందిలే ఓ ఎమ్మాలార అభివృద్ధికే ఓటన్నదిలే. తుని టౌను సయ్యంది అభివృద్ధికే ఓటంది.
తుని టౌను సయ్యంది అభివృద్ధికి ఓటంది.
ఏ ఎంకట నగరమందిలే ఓ ఎమ్మాలార యనమలకు ఎదురేంటాని. ఏ ఎంకట నగరమంది యనమలకు ఎదురేంటని.
ఏ ఎంకట నగరమంది యనమలకు ఎదురేంటని.
పెరమల్లాపురమందిలే ఓ ఎమ్మాలార యనమలనే పెద్ద అందిలే. పెరమల్లాపురమంది యనమలనే పెద్ద అంది.
పెరమల్లాపురమంది యనమలనే పెద్ద అంది.
చిన్నయపాలెం ఆడాలే ఓ ఎమ్మాలార కొండంత అండన్నైలే. చిన్నయపాలెం కోదాడ కొండంత అండన్నై,
చిన్నయపాలెం కోదాడ కొండంతా అండన్నై.
తొండంగి ఒంటి మామిడి ఓ ఎమ్మాలార గుర్తంటే సైకిల్ అందిలే. తొండంగి.
ఈ రోజున పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా ఇలా తెలుగుదేశం పార్టీ ఒక విధి విధానంలో మేము నడుస్తున్నాం. అయితే మనకి రామకృష్ణ గారు ఆరు సార్లు ఎమ్మెల్యేగా చేశారు మాకు. తర్వాత మేడం గారికి రెండు వేల మూడులో సీటు ప్రకటించారు. ప్రకటించిన రోజు నేను అన్నాను, ఆ రోజుని తుని బులిబాబు తర్వాత వారసంగా విజయలక్ష్మి గారు అలాగే ప్రకటించిన రోజున జిల్లా మేడం గారు యనమల గారు నెగ్గుతారని నేను ఆ రోజు వాగ్దానం చేశాను. ఆ విధంగానే మేము కష్టపడ్డాం. అలాగే రెండు వేల పద్నాలుగులో మేడం గారు మరి మా
ఫస్ట్ నుంచి చెప్పాను, ఫస్ట్ రెండు వేల మూడు వేసాం.
ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో మేడం గారు సీట్ ఇచ్చిన రోజే ఆ రోజుని రాజా బులివారు తర్వాత విజయలక్ష్మి గారు గారు అదేవిధంగా మేడం గారు వారసంగా యనమల వారసంగా నెగ్గుతారని నేను ప్రకటించాను. అదేవిధంగా మేడం గారు రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యేగా నెగ్గి అత్యధిక మెజార్టీతో నెగ్గి మా ఊరికి మేలు చేస్తారని మా మహిళలందరూ కూడా ఆ రోజున అనుకున్నారు. ఇదే గుడి కానించి మన్నెమ్మ తల్లి గుడి కానించి పాదయాత్ర మేము చేస్తాం మేడం గారు ఈ మహిళలందరూ కలిసి మేడం గారు వాగ్దానం ఇచ్చారు. మరి మేడం గారు మా ఊరు ప్రదక్షిణ చే ఊళ్ళో తిరిగిన రోజు ఫస్ట్ రోజు చెప్పారన్నమాట. ఫస్ట్ రోజునే ఏమన్నారంటే, మేడం గారు నెగ్గితే మేము కంపల్సరీగా ప్రదక్షిణ చేస్తాము, మేము ఈ తల్లిదండ్రుల గుడికి.